శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శ్రావణమాసం, వర్ష ఋతువు, బహుళపక్షం, బుధవారం, 21 ఆగస్టు 2024. విధియ సాయంత్రం 5:07 వరకు, పూర్వభాద్ర నక్షత్రం రాత్రి 12:33 వరకు, వర్జం ఉదయం 8:51 నుండి 10:17 వరకు, దుర్ముహూర్తం ఉదయం 11:54 నుండి 12:45 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు, శుభ సమయం ఉదయం 5:30 నుండి 6:15 వరకు, సాయంత్రం 5:20 నుండి 6 గంటల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: గరికతో గణపతిని పూజించండి. గణపతి అష్టోత్తరాన్ని చదవండి. జిల్లేడు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. జిల్లేడు గణపతిని వ్యాపార ప్రదేశాలలో ఉంచి పూజించండి.
లక్ష్మీ చందనము గంధము పేస్ట్ రూపంలో ఉంటుంది. దేవుడి పటాలకు ఉపయోగించవచ్చు, విగ్రహాలకు ఉపయోగించవచ్చు, స్త్రీ పురుషులు ధరించవచ్చును.
మేషరాశి సంగీత సాహిత్యాలపై ఆసక్తి చూపుతారు.
లక్ష్మీ చందనము గంధము పేస్ట్ రూపంలో ఉంటుంది.
ఉద్యోగాలలో బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు.
దేవుడి పటాలకు ఉపయోగించవచ్చు, విగ్రహాలకు ఉపయోగించవచ్చు, స్త్రీ పురుషులు ధరించవచ్చును.
వృషభ రాశి శ్రమకు తగిన ఫలితం దక్కుతుంది. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి.
లక్ష్మీ చందనము గంధము పేస్ట్ రూపంలో ఉంటుంది.
మిథున రాశి రుణబాధలు తొలగుతాయి.
దేవుడి పటాలకు ఉపయోగించవచ్చు, విగ్రహాలకు ఉపయోగించవచ్చు, స్త్రీ పురుషులు ధరించవచ్చును.
ప్రత్యర్థులపై పట్టు సాధిస్తారు. వస్తువులు కొనుగోలు చేస్తారు. కర్కాటక రాశి బంధువుల తాకిడి పెరుగుతుంది.
లక్ష్మీ చందనము గంధము పేస్ట్ రూపంలో ఉంటుంది.
విందు వినోదాలలో చురుగ్గా పాల్గొంటారు.
దేవుడి పటాలకు ఉపయోగించవచ్చు, విగ్రహాలకు ఉపయోగించవచ్చు, స్త్రీ పురుషులు ధరించవచ్చును.
సింహరాశి ప్రయాణాలలో తొందరపాటు వద్దు. కాంట్రాక్ట్ల కోసం శ్రమ పడవలసి ఉంటుంది.
లక్ష్మీ చందనము గంధము పేస్ట్ రూపంలో ఉంటుంది.
వస్త్రాలు కొనుగోలు చేస్తారు.
దేవుడి పటాలకు ఉపయోగించవచ్చు, విగ్రహాలకు ఉపయోగించవచ్చు, స్త్రీ పురుషులు ధరించవచ్చును.
కన్యారాశి గృహ నిర్మాణ ఆలోచనలు అమలు చేస్తారు. ఇంటిలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది.
లక్ష్మీ చందనము గంధము పేస్ట్ రూపంలో ఉంటుంది.
తులారాశి వృత్తి వ్యాపారాలలో ఆటంకాలు ఎదురై చికాకు పెడతాయి.
దేవుడి పటాలకు ఉపయోగించవచ్చు, విగ్రహాలకు ఉపయోగించవచ్చు, స్త్రీ పురుషులు ధరించవచ్చును.
సోదరుల కలయిక. వృశ్చిక రాశి జీవిత భాగస్వామి సలహాతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు.
లక్ష్మీ చందనము గంధము పేస్ట్ రూపంలో ఉంటుంది. దేవుడి పటాలకు ఉపయోగించవచ్చు, విగ్రహాలకు ఉపయోగించవచ్చు.
ధనస్సు రాశి ఇంటా బయట మీదే పైచేయిగా ఉంటుంది.
స్త్రీ పురుషులు ధరించవచ్చును.
ఎదురు చూడని అవకాశాలు లభిస్తాయి.
లక్ష్మీ చందనము గంధము పేస్ట్ రూపంలో ఉంటుంది.
మకర రాశి సన్నిహితులతో ఏర్పడిన విభేదాలు పరిష్కరించుకుంటారు.
దేవుడి పటాలకు ఉపయోగించవచ్చు. విగ్రహాలకు ఉపయోగించవచ్చు.
క్రయ విక్రయాలలో ప్రోత్సాహం లభిస్తుంది.
స్త్రీ పురుషులు ధరించవచ్చును. లక్ష్మీ చందనము గంధము పేస్ట్ రూపంలో ఉంటుంది.
కుంభరాశి జీవిత భాగస్వామి నుండి ధనవస్తు లాభాలు పొందుతారు.
దేవుడి పటాలకు ఉపయోగించవచ్చు.
అనుకున్నది సాధిస్తారు.
విగ్రహాలకు ఉపయోగించవచ్చు. స్త్రీ పురుషులు ధరించవచ్చును.
మీనరాశి పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు.
లక్ష్మీ చందనము గంధము పేస్ట్ రూపంలో ఉంటుంది.
దీర్ఘకాలిక సమస్యలు తీరుతాయి.
దేవుడి